నౌ ఐ రిక్వెస్ట్ ది ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఆఫ్ హైకోర్ట్ ఆఫ్ హైకోర్ట్ ఫర్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ టు అడ్మినిస్టర్ ది ఓత్ ఆఫ్ ఆఫీస్ టు ది ఆనరబుల్ గవర్నర్ తెలంగాణ కొత్త గవర్నర్గా సిపి రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారం చేశారు గవర్నర్గా తమిళిసై రాజీనామా చేయడంతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సిపి రాధాకృష్ణన్ను తెలంగాణ కొత్త గవర్నర్గా నియమించారు తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే గవర్నర్గా రాధాకృష్ణన్తో ప్రమాణ స్వీకారం చేయించారు రాజ్భవన్లో జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు రాధాకృష్ణన్ Do swear in the name of God that I will faithfully discharge the functions of the Governor of Telangana and will, to the best of my ability, preserve, protect, and defend the Constitution and the law, and that I will devote myself to the service and well being of the people of Telangana. I request the Honorable Chief Justice of High Court for the State of Telangana to hand over the warrant of appointment to the Honorable Governor. thank <laughs> you